మాలాపురం దేవి నవరాత్రులు అనగానే గుర్తుకొచ్చేది చెడి తాలింకన. ఇది పద్దెనిమిది వందల యాభై ఆరవ సంవత్సరంలో అబ్బిరెడ్డి రామదాసు గారిచే ప్రారంభించబడింది. ప్రస్తుతం ఈ వీర విద్యను నాలుగో తరం వారసుడైన అబ్బిరెడ్డి మహేష్ కొనసాగిస్తున్నారు. ఆయన తన తండ్రి దగ్గర శిక్షణ తీసుకున్నారు. మహేష్ తన వృత్తిరీత్యా అమెరికాలో ఉన్నప్పటికీ ఈ వారసత్వాన్ని, వీర విద్యను కొనసాగించడం విశేషం. ఇప్పటికీ దేవీ నవరాత్రుల ఊరేగింపులో భాగంగా ఈ చెడి తాలింకన బృందం తమ వీర విద్యను ప్రదర్శించడం జరుగుతుంది. ఈ ప్రదర్శనలో చిన్నారులు ఇచ్చే ప్రదర్శన అద్భుతంగా ఉంటుందని నిర్వాహకులు తెలిపారు.
ముందుగా ప్రేక్షకులందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. ఆ, నా పేరు అబ్బిరెడ్డి మల్లేష్. నేను అబ్బిరెడ్డి రామదాస్ చెడితాలింకానికి ప్రస్తుతం నాలుగో తరం గురువుగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నాను. అమలాపురంలో జరిగే దసరా ఉత్సవాలకి చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. ఈ దసరా ఉత్సవాల్లో ఎంత ప్రాముఖ్యత కలగటానికి కారణం ఈ చెడి తాలింకన విద్య. అటువంటి చెడి తాలింకన విద్యను పద్దెనిమిది వందల యాభై ఆరో సంవత్సరంలో మా ముత్తాత గారైన కీర్తిశేషులు అబ్బిరెడ్డి రామదాస్ గారు ఈ విద్యకు అంకురార్పణ చేశారు. అటువంటి ఈ విద్య ఆ, దాదాపు నూట డెబ్బై సంవత్సరాల నుంచి కూడా ఈ నిర్విరామంగా ప్రవర్తి ప్రదర్శిస్తున్నాము వి- విజయదశమి ఉత్సవాల్లో భాగంగా. అటువంటి ఈ చెడి తలింకన విద్యలో అనేక రకమైన వరుసలు ఉంటాయి విద్యలు. అందులో భాగంగా కర్రసాము, కత్తిసాము, అగ్గి బరాట, తాడు బరాట, ఆ, బంతుల కర్రలు, బాణా కర్రలు, రింగుల బరాటలతో పాటుగా ఈ చెడి తలింకనకు అందరికంటే ఎక్కువగా ప్రాముఖ్యత కలిగించింది మనిషి పొత్తు కడుపుపై పలు రకాల కాయగూరలు, కొబ్బరికాయలు ఒక్క వేటితో రెండు ముక్కలు చేయడం అనేది ఈ చెడి తలింకనకు ప్రత్యేక ఆకర్షణ. అలాంటి ఈ చెడి తలింకన విద్యను దసరా ఉత్సవాలు ఒక నెల రోజుల ముందుగా ఆయుధ పూజ చేసి ఈ శిక్షణ యువకులకు యువతలకి కూడా ఇప్పి ఇప్పిస్తూ వాళ్ళని విజయదశమిలో ఈ విద్యను ప్రదర్శించడానికి సంసిద్ధం చేసి ఈ అక్టోబర్ రెండవ తారీఖున జరిగే దసరా ఉత్సవాల్లో చాలా వైవిధ్యంగా నే- నైపుణ్యం కలిగిన ఈ విద్యని ప్రదర్శించడానికి సన్నాహాలు చేస్తూ ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఈ విజయదశమి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయని ఆశిస్తున్నాను.
పేరు ప్రియాంక పసుపు. నేను శ్రీ పద్మావతి బిఎల్ఎల్బి శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీలో చదువుతున్నాను. ఈ చెడి తాలింకానా అనేది శ్రీ అబ్బిరెడ్డి రామదాసు గారు పద్దెనిమిది వందల యాభై ఆరులో దీనికి అంకురార్పణ అనేది చేసి ఉన్నారు. దీనిని ఇప్పుడు నేర్చుకోవడం వల్ల మనకి ప్రజెంట్ ఉన్న సమాజంలో స్త్రీలకు ఎక్కడ ఆత్మ రక్షణ అంటూ ఎక్కడా లేదు. ఇది నేర్చుకోవడం వల్ల ఒంటరిగా ఎక్కడికి వెళ్ళినా ఆత్మరక్షణ కోసం ఉపయోగపడుతుంది. అలాగే చెడి తాలింకానా అనేది.